Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని కుదునూరు గ్రామ రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. గోదావరి వరద పోటెత్తిన ప్రతిసారి పంట పొలాలన్నీ ముంపునకు గురికావడంతో మళ్లీ సాగు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. గోదావరి వరద గ్రామానికి రెండు వైపులా చుట్టుముట్టడంతో రాకపోకలు నిలిచిపోవటం, గ్రామంలో అనారోగ్య సమస్యలు తలెత్తడంతో అధికారులు తమ గ్రామాన్ని పట్టించుకోవాలని వేడుకుంటున్నారు. గోదావరి వరదలతో అనేక అవస్థలు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశంపై మా ప్రతినిధి రవికిరణ్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
కొత్తగూడెం జిల్లాలోనే చర్ల మండలంలో చాలా గ్రామాల ప్రజలు గోదావరి వరద వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వాళ్ళకి చాలా ప్రాంతాలకు వెళ్ళే రహదారులన్నీ కూడా పూర్తిగా నీట మునుగుతున్నాయి. ఈ నేపథ్యంలో వారి పంట పొలాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, అన్నీ కూడా మునిగిపోవడంతో వాళ్ళు చాలా ఆవేదనకు గురవుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతాం. సార్ చెప్పండి, మరి వరద వచ్చిన ప్రతిసారి కూడా మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం ఉంటుందా? మీ పరిస్థితి ఎట్లుంది?
ప్రభుత్వం ప్రస్తుతం అయితే సహాయం ఏం లేదండి. పంట పొలాలు నార్లు కానీ మిగతా నాటేసిన కొన్ని మొత్తం వెళ్ళిపోయినాయి. మాకు చుట్టూ పరిసర ప్రాంతాల్లో 2 వాగులు ఉండటం వల్ల దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా మమ్మల్ని రైతు వారిగా ఆదుకోవాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే వరద వచ్చిన టైంలో ఎన్ని అడుగులు వస్తే మీ ఊరికి వాటర్ వస్తుంది?
60 అడుగులు వస్తే 60 అడుగులు వస్తే 65 వస్తే మొత్తం ఊరంతా ముంపు అవుద్ది. మాకు ఇబ్బంది, 2 వాగులు ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది మాకు బాగా. బాగా
అంటే 50 అడుగులు పైచీలకు వచ్చినప్పుడు మీ పంట పొలాలన్నీ కూడా మునుగుతాయా?
పంట పొలాలు 55 దాకా.
పంట పొలాలంటే 50 కాదండి, 30 కూడా మునిగిపోతాయి పంట పొలాలు అయితే.
50 రాగల 30 వచ్చినప్పుడు
మెయిన్ రోడ్డుకు బ్లాక్ అవ్వటానికైతే 40 రావాలి, ఊరు మొత్తానికి బ్లాక్ అవ్వాలంటే 60 రావాలి.
మీరు చెప్పండి, అంటే స్థానికంగా ఎన్ని సంవత్సరాలకి ఈ సమస్య ఉంది మీకు?
ఇది ఎప్పటి నుంచో ఉందండి. ఇది మా 50 సంవత్సరాల చిల్లర భయపేటనే ఉంది మొత్తం కూడా. పంచి గోదావరి చుట్టూ ముచ్చినా మేము అటు బయటికి వెళ్ళిపోతూ ఉంటాం. పంట పొలాలు మొత్తం నష్టం జరుగుతూ ఉంటే వెంబడే ఆ లేబర్ కూడా పట్టించుకోరు మమ్మల్ని.
అంటే గత అనుభవాల దృష్ట్యా ఈసారి ముందస్తుగానే అధికారులు చెప్పారా మరి ముంపు వచ్చే ప్రాంతాలకి?
మాకు చెప్పలేదు సార్, అంటే ఇదివరకు చెప్పలేదు. మాకు సంవత్సరం సంవత్సరం గోదావరి వచ్చినప్పుడల్లా కూడా ఇలా ఇల్లు గాలి చేసి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది బయటికి.
ఎక్కడికి వెళ్తుంటారు
మేము అటు అడవికి వెళ్తాం సార్.
మీరు చెప్పండి? అంటే ప్రధానంగా మీరంతా కూడా వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళు, కూలీలు చేసుకుని పని చేసుకునే వాళ్ళు. మరి ఇక్కడ అనారోగ్య సమస్యలు వస్తే ఎట్లండి?
మా అనారోగ్య సమస్యలు, దోమలు ఇవన్నీ వస్తాయండి. జ్వరాలు కూడా బాగా పడతారండి. వాటర్ వచ్చినప్పుడల్లా, వర్షం పడ్డప్పుడల్లా కూడా చుట్టూరు వాగులు ఉంటానా, మాకు దోమలు గిన బాగా ఉంటాను, జ్వరాలు బాగా ఇప్పటికి కూడా జ్వరాలు.
అదే మీరు చెప్పండి, గతంలో వరదలు వచ్చిన టైంలో కూడా మీరు ఉన్నారు ఊళ్ళల్లో, ఇప్పుడున్న వరదలకు అప్పుడున్న వరదలకి ఏమైనా తేడా అనిపించింది?
అప్పుడు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు తక్కువ అండి. కాకపోతే ఇప్పుడు ఎక్కువ వస్తే కొద్దిగా బోర్లు చేశారు కాబట్టి కొద్దిగా తగ్గుతాయి. అప్పుడు ఇట్లా రాగానే అట్ట మునిగిపోయాయి. ఇట్ట పడి ఇటు పోవటం, తిండి తిప్పలు ఉన్నా లేకపోతే ఇటు పోవటం, బళ్ళు కట్టుకొని. మా పరిస్థితి అది.
మరి అధికారులు ఎవరన్నా వచ్చి మీరు ఎట్లున్నారు ఏందన్నారు?
మాకు ఎప్పుడు అడగలేదండి, మమ్మల్ని ఎప్పుడు అడగలేదు, మేము చెప్పలేదు.
రైట్, మరికొంతమంది కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లుంది మరి గ్రామంలో పరిస్థితి ఎట్లుంది?
మేము పనికి వచ్చామండి, ఇక్కడ నాట్లకు వచ్చాము. అదే ఏదన్నా ఇబ్బందిగా ఉంటే కొండ మీదకి వెళ్ళారని చెప్పారు గ్రామస్తులు కూడా.
ఇక్కడే పని చేసుకుంటే ఈడే ఉండాలి.
రైతులకు కూడా చాలా ఇబ్బందులు ఎదుగుతున్నాయి. పెట్టుబడి కూడా రెండోసారి పెట్టాల్సి వస్తుంది. మరి అక్కడ వ్యవసాయ శాఖ అధికారులు ఎవరు రావట్లేదా? పరిస్థితి ఎట్లుంది?
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు వచ్చి కనుక్కున్నది కూడా లేదు ఇక్కడ. నార్లు కూడా మునిగినాయి చాలామంది, ఎవరు వచ్చి కనుక్కోలేక.
మరి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అనారోగ్యం ఏదైనా అయితే ఎట్లా ఆ వరదలు వచ్చిన టైంలో?
ఇంతవరకు ఎవరు వచ్చి పట్టించుకున్నది అయితే లేదండి ఇక్కడ.
ఇది మనం చూస్తున్నాం చర్ల మండలంలో కుదునూరుతో పాటు చాలా గ్రామాల్లో కూడా వాళ్ళ పరిస్థితి దుర్భరంగా ఉంటుంది. ఒకవైపు ఒక వాగు, మరోవైపు ఇంకో వాగు, ఇదంతా కూడా ఫ్లోటింగ్, godavari ఫ్లోటింగ్ ఉన్నటువంటి వాగులన్నీ కూడా రోడ్డు మీదకి రావడంతో రవాణా అయితే స్తంభిస్తుంది. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి పంట పొలాలు పంట సాగు చేసేందుకు నాట్లు వేసిన టైంలో ఈ వరదలు అనేవి వస్తుండడంతో పంటకు మళ్ళా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం వస్తుంది. దీంతో పాటుగా వీళ్ళకి సంబంధించి రవాణా లేకపోవడం వల్ల వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఎవరికైనా అనారోగ్యం వాటిల్లినట్టయితే వాళ్ళకి సంబంధించి ఎటు కూడా వెళ్ళలేని సిచ్యువేషన్ అయితే ఏర్పడిందని చెప్పి వాళ్ళంతా చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, వారి గ్రామంపై ప్రత్యేక దృష్టి తీసుకొని పారిశుద్ధ్యం ఉన్నటువంటి సిచ్యువేషన్ మొత్తం కూడా క్లియర్ చేయడం కావచ్చు, అలాగే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీసు, అలాగే పంటకు సంబంధించి నష్టపరిహారం అందే విధంగా చూడాలని అధికారులను అయితే వీరంతా కోరుకుంటున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా గణేష్ కిరణ్, కుదునూరు.